ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. జనవరిలో PRC నివేదిక అంటూ మనకు విజయక్రాంతి దినపత్రిక రావడం జరిగింది. ఇలాంటి వార్తలు చూడక చాలా రోజులు అవుతుంది. డిఏ విషయంలో కానీ ఈహెచ్ఎస్ విషయంలో కానీ అప్పుడప్పుడు కనిపిస్తూ ఉంది, కానీ PRC అనేది ఈ మధ్య మనకు పేపర్లో కూడా కనిపించట్లేదు. మరి ఇదే వార్త సరే నిజమా అబద్ధమా అనే తర్వాత విషయం. ఎంతో కొంత అంటే నిప్పులేనిది పొగరాదంటారు కాబట్టి మరి ఎంతో కొంత వాస్తవం కూడా ఉండొచ్చు దీంట్లో. జనవరిలోనైనా PRC నివేదిక తీసుకొచ్చి దాన్ని స్టడీ చేసి వెంటనే ఉద్యోగులకు మంచి ఫిట్మెంట్, ఇక్కడ ఫిట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. 20 నుంచి 30% ఫిట్మెంట్ అని చెప్పేసి చెప్పడం జరిగింది. 20 నుంచి 30% ఫిట్మెంట్ అంటే ప్రజెంటు సరే ప్రభుత్వం యొక్క పరిస్థితి, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దృష్ట్యా తక్కువనే కాదు ఎక్కువనే కాదు, యావరేజ్ ఉంది. Okay, not bad. At least మరి అదైనా తొందర ఇస్తే బాగుంటుంది. ఇప్పటికే చాలా ఆలస్యం అయిపోయింది కాబట్టి ఉద్యోగులు ఏదైనా కానీ వాళ్ళు ఇప్పటికే చాలా అర్థం చేసుకున్నారు తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులు. ఎందుకంటే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేదని చెప్పేసి అనడం వల్ల 5 డిఏలు పెండింగ్లో ఉన్నా కానీ సహనంతో ఉన్నారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో మీరు 20 నుంచి 30% ఫిట్మెంట్తో అడ్జస్ట్ చేసుకోండి అంటే ఖచ్చితంగా అడ్జస్ట్ చేసుకునేందుకే వాళ్ళు ప్రయత్నం చేస్తారు. కాబట్టి మరి అదైనా కానీ కొంచెం తొందర ఇస్తే బాగుంటుందని చెప్పేసి ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్స్ కోరుతా ఉన్నారు. మరి చూడాలి జనవరిలోపు ఏమైనా దీనిపై ఇంకేమైనా స్పష్టత వస్తుందా అని. సో ఇది మనకి ఈరోజు వార్త. ఇలాంటి న్యూసెస్ ఇంకా కావాలి, ఇంకా మంచి మంచి న్యూసెస్ మీరు వినాలనుకుంటే మాత్రం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.